యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఏనన్నా పదిహేను.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతనిని లేపును.
ప్రభువు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును.
అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. ఇప్పుడు చెప్పు నన్ను సందేహం, జీవితాంతం మనిషికి పాప క్షమాపణ ఉందా అంటే ఉండకుండా ఉండడానికి నువ్వు ఉన్నావా? పోనీ నువ్వు ఇప్పటి వరకు పాపాలు చేయకుండా ఉన్నావా లేదా? నువ్వు ఇప్పటి వరకు పాపం చేయకుండా ఉన్నావా? పాపం చేస్తున్నావు. బాప్తిసం తీసుకున్నావా? తీసుకున్నావు. బాప్తిసం ఎందుకు తీసుకున్నావు? ప్రభువుని నమ్మి పరలోకం వెళ్ళటానికి. అక్కడి నుంచి నువ్వేం చేస్తావు? నీ పాపాలను ఒక్కొక్కటి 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 మాన్ మాన్చుకో మాన్పించటానికి, మానుకోవటానికి నీ జీవితంలో ప్రాక్టీస్ మొదలు పెట్టాలి. బాప్తిసం తీసుకున్నాను, పాపాలను నా దేవుడికి అడుగుతాడు అని నువ్వు కంటిన్యూ చేసావు అనుకో, కాళ్ళు చేతులు తీసేస్తాడు. మీకు అర్థమైందా? నీకు దెబ్బ తగిలింది, మోటార్ సైకిల్ డ్రైవ్ చేసావు, పడిపోయావు. పడిపోగానే మా లారీ కింద పడిపోయి చచ్చిపోయిన వాడిని చూసి ఏమనుకుంటావు నువ్వు అప్పుడు? నువ్వు జస్ట్ అలా లారీ డాష్ ఇచ్చి పక్కన పడిపోయావు నువ్వు. కానీ మరొకటి మీద లారీ వెళ్ళిపోయి ఆయన చంపేసింది, చిదిగిపోయాడు టైర్ల కింద. నువ్వేమనుకోవాలి అప్పుడు? అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఒకసారి దేవుడు నీకు వైద్యం చేశాడు, నాయనా ఇక ముందుకు జాగ్రత్తగా ఉండు అని. అంటే నువ్వు బాప్తిసం పొందావు గనుక, దేవుని కుమారుడు అయ్యావు గనుక, ఆయన నమ్ముకున్నావు గనుక, నీకు పాపక్షమాపణ నీకు జరిగించాడు గనుక, జరిగిస్తాడు నువ్వు నువ్వు కంటిన్యూ చేసావు అనుకో నాయనా, అది నీ జీవితానికే ప్రమాదం. అందువలన ట్రై చేయాలి, మనం ప్రాక్టీస్లో మానుకోవాలి. దేవుని వాక్కు వినబడిన తర్వాత మార్పు చెందాలి. మార్పు చెందకపోతే ఆయన ఊరుకోడు. ఇలా జీవితాంతం పాపాలు చేసుకుని ఉంటావా? అదేం బాగుంటుంది? చిన్నప్పుడు మట్టి తిన్నావు, పెద్ద అయ్యాక తింటావా? అదన్నమాట. కనుక మనం నేర్చుకోవాలి. ఒక ఒక చెడు నుంచి బయటకు రావటానికి ఆయన అనుగ్రహించినటువంటి గొప్ప వైభవం ఇది. నీకు అవకాశం ఇచ్చాడు, నీకు క్షమాపణ ప్రసాదించాడు, గొప్ప సంగతే. మరి అక్కడి నుంచి క్షమాపణ ఉంది కదా, మందులు ఉన్నాయి కదా, పడిపోయినప్పుడల్లా ఆపరేషన్ చేస్తారంటే కుట్టేస్తారు, ఎముకలు ఇరిగిపోతే లోపల సర్జికల్ స్టీల్ వేసి కుట్టేస్తారని ఎన్నిసార్లు కాళ్ళు ఎరగొట్టుకుంటావు. కనుక ఎంత జాగ్రత్త మళ్ళా మరోసారి కాళ్ళు విరగకూడదని నువ్వు అనుకుంటావో, అలాగే పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా ప్రభులోకి వచ్చిన తర్వాత వాని పాపాలను మానుకోవటానికి, సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి, కంటిన్యూ చేయకూడదు దాన్ని. విశ్వాసహిత ప్రార్థన రోగిని స్వస్థపరచును అంటే నాయన వాడు పాపాలు చేసిన వాడైతే, ఇప్పుడు నా ఎడ్ల పొరపాటు చేసావు అనుకో, నువ్వు నన్ను కోరుకున్నావు అనుకో, నేను క్షమిస్తాను అది.
స్వస్థపరచును.
అంతేకాని శరీర సంబంధమైన రోగాల గురించి కాదు నేను ఇక్కడ అంటున్నది.
పాప క్షమాపణ నా ఎడల పొరపాటు చేశావు, యేసు వరకు ఎందుకు? నేనే క్షమించాను, నేనే క్షమించాను. యేసుని ధరించుకున్నాను కదా నేను, నువ్వు యేసుని ధరించుకున్నావు, తప్పు చేశావు, పోలేనాయనా వెళ్ళిపో. మొన్న వచ్చి లారీ వాడు గుద్దేశాడు, ఆ కారుని లారీ వాడు గుద్దాడు. పెద్దగా మాట్లాడుతున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు, తప్పు మాదని. ఫోన్ చేశాం, కానిస్టేబుల్ వచ్చాడు, లారీని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టాడు. అయ్యా తప్పు అయిపోయింది అంటున్నాడు. ఆ మాట యాక్సిడెంట్ చేసినప్పుడు అంటే అక్కడి నుంచైనా వెళ్ళిపోదు. క్షమించాను, లోపలంటే మీరు కేసు కట్టి లోపలేసేయండి, బండిని సీజ్ చేసేయండి అని నేను అనలేదు. దేవుడి వరకు ఎందుకు అది? పోలీసుల వరకు ఎందుకు? న్యాయస్థానం వరకు ఎందుకు? కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు? కనుక కొన్ని మనం చేయగలిగినవి చేస్తాం. పొరపాటు మన ఎట్లా పొరపాటు చేశారనుకోండి, క్షమిద్దాం, అంతేనా?